నమస్తే అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో చేసుకునే ఒక స్వీట్ రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చేసాం. అదే బాదం పాయసం. ఈ బాదం పాయసాన్ని చేసుకునే విధానం ఎలాగో తెలుసుకుందాం రండి. ముందు స్టవ్ మీద ఒక బాండిని పెట్టుకోవాలి. ఇందులో ప్యాకెట్ పాలైనా పర్వాలేదు, మీ ఇంట్లో ఉన్న పాలైనా పర్వాలేదండి. అవి తీసుకొని కొంచెం వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలను వేడి చేసుకున్నప్పుడు ఒక గరిటె తీసుకొని అలా కలుపుతూ ఉంటే పాలు అనేవి కాస్త దగ్గర పడుతూ ఉంటాయి. అలా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటుండగా పాలు అనేవి కాస్త దగ్గర పడతాయి. ఇంకొక స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. కాస్త మీకు నచ్చినంత తగినంత నెయ్యి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులో మనం డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, నెక్స్ట్ కిస్మిస్ ఇలాంటివన్నీ యాడ్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఎలాంటి డ్రై ఫ్రూట్స్ ఉన్నా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి వేసుకొని బాగా వేపుకోవాలి. అంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకుంటున్నప్పుడు ఆ అరోమా వస్తుంది చూడండి, అది చాలా బాగుంటుంది. ఆ వాసన వచ్చిన తర్వాత మనం అవి తీసేసుకోవడమే, పక్కకి వేరే బౌల్లో తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు అందులోనే మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న నెయ్యిలోనే కొంచెం సేమియా వేసుకుందామండి. ఇప్పుడు మనం పాయసంకి సేమియానే యూస్ చేస్తున్నాం. మీరు ఎలాంటివైనా యూస్ చేయొచ్చండి. కొన్ని షేప్స్ ఉన్న ఉంటాయి కదా, స్టార్స్ లాంటివి, కొంచెం బియ్యం పాయసం లాంటివి, ఎలాంటివైనా మీరు యూస్ చేయొచ్చు. మా ఇంట్లో సేమియా ఉంది కాబట్టి మేము దాన్నే యూస్ చేస్తున్నాం. సేమియాని బాగా రోస్ట్ చేసుకోవాలండి, బాగా వేపుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. నెయ్యిలో వేపుకుంటేనే బాగా వస్తుందండి, నూనెలో వేపుకుంటే అంత టేస్ట్ రాదు. అదే నెయ్యిలో వేపుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చింది కదా. ఇది కూడా మేము పక్కకు తీసేసి పెట్టుకుంటున్నాం. ఇది పక్కకు తీసుకొని పెట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పాలు చూసారా బాగా మరిగిపోయాయి కదా. మరిగిన పాలల్లో మనం వేపుకొని పెట్టుకున్న సేమియాని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా సేమియాని యాడ్ చేసుకుంటూ మెల్లమెల్లగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. కొంచెం దగ్గర పడ్డింది చూసారా, ఇలా దగ్గర పడనివ్వాలి. అలా మనం కలుపుకుంటూ కలుపుకుంటూ కొంచెం పొంగొచ్చేంత వరకు మనం చూసుకోవాలండి దీన్ని. కొంచెం పొంగొచ్చిన తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. కొంచెం దగ్గర పడనివ్వాలి, ఎందుకంటే అప్పుడే సేమియా బాగుంటుందండి. ఇదిగో ఇప్పుడు మనకి టేస్ట్ తగ్గట్టుగా మనం షుగర్ యాడ్ చేసుకోవాలండి. మేమైతే ఒక three spoons to four spoons sugar add చేసుకుంటున్నాం. కానీ పాయసంకి కొంతమందికి షుగర్ ఎక్కువ కావాలంటారు, వాళ్ళకి నచ్చినట్టు యాడ్ చేసుకోండి. తర్వాత ఇదేనండి మన స్పెషల్ ఇంగ్రీడియంట్ బాదం పేస్ట్. ఇది మేము వీడియోలో చూపించలేదు, కానీ ముందు బాదంని నానపెట్టుకొని తర్వాత ఉడికించుకున్న తర్వాత దీన్ని గ్రైండ్గా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత ఇది మన పాయసంలో ఇది మన payasam కొంచెం చిక్కబడిన తర్వాత ఇది మనం యాడ్ చేసుకోవాలండి. ఇది యాడ్ చేసుకుంటే అప్పుడు మన పాయసానికి ఆ బాదం టేస్ట్ వస్తుందన్నమాట. బాదం పలుకులు వేసే టేస్ట్ కన్నా మనం బాదం ఇలా పేస్ట్ వేసుకునే టేస్ట్ అది చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మీకే తెలుస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకోవాలి. పేస్ట్ అనేది మొత్తం పాయసానికి పట్టాలి కాబట్టి ఇలా ఒక పొంగొచ్చినంత వరకు ఉండాలండి. అలా బాగా కలుపుకుంటూ దగ్గర పడినంత వరకు ఉండాలి. అలా మెల్లగా payasam యొక్క టెక్స్చర్ కూడా మారుతుంది, ఎందుకంటే మనం ఆ పేస్ట్ యాడ్ చేసాం కాబట్టి చాలా దగ్గర పడుతుందండి. మనం ఎలాంటి వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయకుండానే payasam చూసారా ఎంత బాగా, ఎంత టెక్స్చర్ అంతా చాలా దగ్గరగా వచ్చింది. ఇప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం ఇందులో యాడ్ చేసేయాలండి. చూసారా మెల్లగా కలర్ కూడా మారింది కదా. ఆ పేస్ట్ వేయడం వల్లనే కొంచెం మంచి కలరు, మంచి టెక్స్చర్ పాయసానికి వచ్చిందండి. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా మనకి పాయసానికి పట్టించుకునేలా ఉండాలి. ఇప్పుడు బాగా కలుపుతూ కలుపుతూ ఉండగా payasam చూసారా, చూడ వీడియోలో చూస్తుంటేనే చాలా బాగుంది. అది ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు payasam అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే payasam రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీదన గార్నిష్ కోసం ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్ మనం మీదన యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదేనండి మన బాదం payasam. చూసారా, చూడ్డానికి ఇంత బాగుంది, తింటే ఇంకా బాగుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీ ఇంట్లో. ఇది మా ఇంటి రెసిపీ, ఇప్పుడు మీ ఇంటికి వచ్చింది కదా, ఇప్పుడు మీ రెసిపీ కూడా అవుతుంది. సో చాలా బాగుంటుందండి, ఒకసారి తిని చూడండి, ఒకసారి ఇంట్లో మీరు ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఎంత పెద్ద ప్రాసెస్ ఉండదు. ఇంట్లో బాదం ఉన్నాయి అంటే ఇది ఒక్కసారి ట్రై చేసుకొని చూడండి. అలాగే మా వీడియోని చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.